నమస్తే, welcome to our channel. Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు గురించి చంద్రబాబు నాయుడు గారి పైన కీలక వ్యాఖ్యలు చేశారు. మరి అసలు ఈ కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి ఈరోజు నెల్లూరు పర్యటనలో కాకాని గోవర్ధన్ రెడ్డిని, అదేవిధంగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి వెళ్ళిన తర్వాత మీడియా ముందు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు సార్. ఆయన ఏమన్నారో ఒకసారి విందాం సార్.
mp mithun రెడ్డిని కేవలం peddireddy ramachandra reddy చంద్రబాబు నాయుడును ఆయన కాలేజీ టైంలో ఆయన ఆయన ఈయన ఇద్దరు కాలేజీలు కాలేజీలలో స్టూడెంట్ గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని, ఆ కలిసి చదువుకున్నప్పుడు peddireddy ramachandra reddy చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టాడు అని చెప్పి. అంతే. పెద్దిరెడ్డి రామ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిన్నప్పుడు చేసిన ఆ చిన్నప్పుడు చేసిన.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి గతంలో గొడవలు ఉన్నాయి, కాలేజ్ టైంలోనే గొడవలు ఉన్నాయి, ఇప్పుడు అందుకనే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారంటూ జగన్ చేస్తున్నటువంటి ఈ కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డికి పాయింట్ నెంబర్ వన్, ఎటువంటి నాలెడ్జీ లేదు. పాయింట్ నెంబర్ టూ, ఎప్పుడు ఏం మాట్లాడాలన్న ఇంగిత జ్ఞానం లేదు. పాయింట్ నెంబర్ త్రీ, అతనికి నేరస్తుల్ని కాపాడటంలో ఉన్న శ్రద్ధ మర్యాదలు కాపాడటంలో లేదు. Point number four, Jaganmohan Reddy మొత్తం అంటే ఈ నేరస్తులని ప్రొటెక్ట్ చేసుకోవటానికి ఎవరన్నా సమాజంలో మంచి వాళ్ళుంటే వాళ్ళని నాశనం చేయటానికి కూడా వెనకాడడు. పాయింట్ నెంబర్ ఫైవ్, అతను అధికారంలో ఉన్న సమయంలో ఎంత అహంకారంతో, ధన మదంతో, అధికార బలంతో ఎట్లా బలహీన వర్గాల వారిని ఎట్లా వేటాడి వేటాడి వెంటాడి చంపాడో మనందరికీ తెలుసు. ఈ ఐదు లక్షణాలు ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మళ్ళీ తన నేర సామ్రాజ్యాన్ని కాపాడుకోవటానికి, తన పార్టీలో ఉండే నేరస్తులని రక్షించుకోవటానికి కూటమి ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఈ ఆరోపణలు చెయ్యటంలో భాగంగా ఒక స్థాయికి ఒక స్థాయిని మించి కూడా అతను దిగజారి మాట్లాడుతున్నాడు దిగజారి మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు వాళ్ళ నాన్న ఏజ్ గ్రూప్. ఈ జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ నాన్న మీద ఏమాత్రం అభిమానం ఉన్నా తండ్రితో సమానమైన ఏజ్ ఉన్న వాళ్ళ గురించి నీచంగా మాట్లాడటం చెయ్యడు. కానీ జగన్మోహన్ రెడ్డి చేస్తూనే ఉంటాడు. ఈ జగన్మోహన్ రెడ్డి పుట్టక ముందు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఫ్రెండ్స్.
ఇద్దరు ఒకేసారి మంత్రులు అయ్యారు, ఒకేసారి ఎమ్మెల్యే అయ్యారు, ఒకేసారి మంత్రులు అయ్యారు. చాలా కాలం పాటు కలిసి ప్రయాణం చేశారు. తర్వాత ఎవరి రాజకీయ దీంట్లో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడిని చూస్తే కసి, ఒక కసి. తనకి యాభై నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పడేసి తొక్కాడన్న కసి. ఆ కసితోటి ఇప్పుడు ఆ మాటలు మాట్లాడుతున్నాడు. మీరు ఆ వీడియో వినిపించారు కదా, నేను ఇంకొక వీడియో వినిపిస్తా, మీరు చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు Professor Subrahmanyam Naidu, former dean and director, Central University, Pondicherry, member I C S R. నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు? There is no question of interference or interactions with uh, either Peddireddy or Chandrababu Naidu. Chandrababu Naidu is a highly elevated person and his status is totally different during that time. And Peddireddy was a student doing sociology, and uh, Chandrababu Naidu is a scholar, a prestigious person. And
అర్థమైంది కదా? నేను చెప్పింది ఏంటో తెలుసా? పంతొమ్మిది వందల డెబ్బై రెండులో Chandrababu Naidu graduation graduation complete అయిపోయింది. ఈ peddireddy ramachandra reddy బచ్చా అప్పుడే వచ్చాడు, బచ్చా. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి టైములో కాంట్రాక్టులు తీసుకొని లక్షల కోట్లు సంపాదించి ఈ రోజున ధన బలంతో ధన మదంతో తిరుగుతున్నాడు. కానీ ఆ రోజున చదువుకునే రోజుల్లో చంద్రబాబు నాయుడు స్టేచర్ తోటి కానీ ఆయనకున్న ఒక ఒక దీని నాలెడ్జ్ తోటి కానీ పోలిస్తే peddireddy ramachandra reddy అనే ఒక బచ్చ చంద్రబాబు నాయుడుతో మాట్లాడే అవకాశం కూడా లేదు. పోట్లాడటం కాదు, మాట్లాడే అవకాశం కూడా లేదు. కాలేజీల్లో మనకు ఎట్లా ఉంటుందో తెలుసు. మన సీనియర్లు అంటే భయపడి వస్తాం. మనం సీనియర్లు అయిన తర్వాత మన దగ్గరికి మన జూనియర్లు రావాలంటే భయపడతారు. అంటే భయపడటం అంటే ఆ స్థాయిలో గౌరవం ఉంటుంది. అటువంటిదిట ఈ జగన్మోహన్ రెడ్డి ఈ జగన్మోహన్ రెడ్డి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో ఎవరికీ తెలియదు, ఆయనకే తెలియదు, ఎక్కడ చదువుకున్నాడో తెలియదు. బేగంపేట పబ్లిక్ స్కూల్లో చదివినప్పుడు, హైదరాబాద్ బేగంపేట పబ్లిక్ స్కూల్లో చదివినప్పుడు లెక్చరర్ని కొట్టి, టీచర్ని కొట్టి, క్వశ్చన్ పేపర్లు ఉంటాయి కదా, పబ్లిక్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్లు, అవి మొత్తం అవి తీసుకొని దొంగతనం చేసి రాస్తే పట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డిని. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి చంద్రబాబు నాయుడినిట అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడనేదో గలీజ్ భాష మనం మాట్లాడలేం కానీ చెప్తున్నాడు కదా. చంద్రబాబు నాయుడు research scholar, ఈయన చెప్తున్నారు కదా. ఇప్పుడు కావాలంటే ఆ వీడియో కూడా పంపిస్తా, అందరికీ అందరికి కూడా వినిపించండి. చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలరు, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక బచ్చ, అప్పుడే కాలేజీలో చేరాడు. ఈ బచ్చాట వెళ్ళి చంద్రబాబు నాయుడిని కొట్టాట. ఇదే విషయము ఈ జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా రెండు మూడు సార్లు చెప్పాడు. చంద్రబాబు నాయుడిని నువ్వు ఎంత నీచంగా చిత్రీకరించాలని ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీ పరువే పోతుంది.
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, నిజంగా కక్షపూరితంగా వ్యవహరించాలంటే మిథున్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేస్తారు సార్? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కదా, అది కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉంది కదా, అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు సార్?
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఏంటమ్మా చంద్రబాబు నాయుడు అసలు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక మంత్రి, ఆ మంత్రి ఆ జీవితంలో మంత్రి కన్నా పై స్థాయికి రాలా. చంద్రబాబు నాయుడు మంత్రిగా చేసి ఆ తర్వాత రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడయ్యాడు తెలుసా? చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రి ఎప్పుడయ్యాడు తెలుసా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని బొక్కలో వేయాలంటే అప్పుడే వేసి తొక్కేవాడు, అప్పుడే వేసి తొక్కేవాడు, తొక్కి నార తీసేవాడు. ఓకే, ఎందుకు చేయలేదు జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కక్ష ఉంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటి మూడు రెండు మూడు నెలల్లోనే నువ్వు చేసావు కదా, దళితుల్ని చంపావు కదా, నువ్వు దళితుల్ని ఎట్లా మాస్క్ అడిగితే చంపేశావు కదా. నీ శిష్యుడు అనంతబాబు ఒక దళిత డ్రైవరు సుబ్రహ్మణ్యము ప్రశ్నిస్తే వాడిని చంపేసి డెడ్ బాడీని డోర్ డెలివరీ చేశాడు కదా. అట్లా కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటిసారి ముఖ్యమంత్రి అయిన మూడు నెలల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తొక్కి నారదీసి ఉండేవాడు. ఇప్పుట్ట ఆయన నాలుగోసారి మన్ ముఖ్యమంత్రి అయితే ఇప్పుట్ట ఆయన వచ్చి కక్ష తీర్చుకుంటున్నట్ట. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి నీ మాటలు విని నీ మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్ర పోషించాడు. మద్యంలో మొత్తం మద్యం పాలసీని మార్చింది నీ డైరెక్షన్లో మార్చాడు. ఈ రోజున రెడీ హ్యాండెడ్గా దొరికిపోయాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేస్తే సుప్రీంకోర్టు ఏపో తొందరగా అరెస్ట్ చేయండి అన్నారు. తెలుసా జగన్మోహన్ రెడ్డి నీకు? విన్నావా సుప్రీంకోర్టు ఏం చెప్పిందో విన్నావా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గురించి? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఈ మద్యం కుంభకోణంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మొత్తం ఈ మద్యం కుంభకోణం అని చెప్పి నిన్న మొన్న పదకొండు కోట్లు సీజ్ చేశారు. అంతకుముందు అరవై రెండు కోట్ల రూపాయలు.
సిట్ వాళ్ళు ఆధీనంలోకి తీసుకున్నారు. ఎక్కడివి ఆ డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి? దుబాయ్ పంపించావు కదా, మూడు వేల రెండు వందల కోట్లు పెట్టుబడులు పెట్టావు, అవి ఎక్కడివి? ఇవన్నీ కప్పిపుచ్చి peddireddy ramachandra reddy చంద్రబాబు నాయుడిని కొట్టాడు. నువ్వు క్వశ్చన్ పేపర్లు దొంగిలించావు కదా, నువ్వేం చేసావు? నువ్వు పులివెందుల్లో ఉన్నప్పుడు, పులివెందుల్లో అప్పటికి మీ నాన్న ముఖ్యమంత్రి కూడా కాదు, అప్పుడు నువ్వు ఒక ఎస్ఐ మీద ఎస్ఐ మీద దౌర్జన్యం చేసావు. ఆ కేసు ఉంది కదా నీకు, ఆ మీద నీ నీ మీద ఆ కేసు ఉంది కదా. పోలీసుల మీద దౌర్జన్యం చేసిన జాతి నీది. పోలీసుల మీద దౌర్జన్యం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి దౌర్జన్యం చేసావు. ఏమనుకుంటున్నావు నువ్వు? మొత్తం నీ చరిత్ర అంతా కూడా అందరికీ తెలుసు. అవినీతి కేసుల్లో దొరికి, అడ్డంగా దొరికి అక్రమాస్తుల కేసుల్లో జైలు పాలై వచ్చి నువ్వు ఈ రోజున చంద్రబాబు నాయుడు ఇమేజ్ని టార్నిష్ చేద్దామని చూస్తే ఎవరు అంగీకరించరు. చంద్రబాబు నాయుడు గురించి అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడికి చంద్రబాబు నాయుడు గురించి ఈ జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు? చంద్రబాబు నాయుడిని నిన్నగాక మొన్న ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి పొగిడెళ్ళాడు. ఏమని పొగిడాడు? చంద్రబాబు నాయుడు దగ్గర టెక్నాలజీ నేను నేర్చుకున్నానని చెప్పాడు. విను జగన్మోహన్ రెడ్డి, విను, ఇవన్నీ వింటూ ఉండు. అంతేగాని నీ కూర్చొని నువ్వు నువ్వు ఒక కోపస్థ మండూకంలాగా నువ్వు కూర్చొని చంద్రబాబు నాయుడు ఇట్లా, చంద్రబాబు నాయుడిని అట్టా వాడు కొట్టాడు వీడు కొట్టాడు, నిన్నెంతమంది కొట్టారో చెప్పమంటావా? నువ్వు ఇప్పుడు వచ్చి పెద్ద నువ్వు జడ్ కేటగిరీ కావాలి, Z category Z plus category లేకుండా రా ప్రజల్లోకి, ఏం చేస్తారో తెలుస్తుంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి నాకు పోలీసులు లేరు, పోలీసులు లేరు, పోలీసులు లేరు, పోలీసులు లేరు, పోలీసు రక్షణ లేదు. గవర్నమెంట్ సఫారీ కారిస్తే నాకు సఫారీ కాదు ఫార్చ్యూనర్ కావాలని అడిగిన వాడివి నువ్వు. విలాసాల్లో పుట్టావా? మీ నాన్న హైదరాబాదులో ఉన్న ఇల్లు అమ్ముకోవటానికి, అమ్ముకొని రాజకీయం చేయటానికి ఎంత నానా కష్టాలు పడ్డాడు. అటువంటిది నీకు లక్ష కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి? వ్యవసాయం చేసావా? నువ్వు చేసావా? మీ నాన్న వ్యవసాయం చేశాడా? ఎట్లా వచ్చినాయి లక్ష కోట్లు? మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ అదే దోపిడీ, అడ్డంగా దోచావు, మద్యం దోచావు, ఇసక దోచావు, దళితుల్ని చంపావు, ముస్లిం మైనారిటీలను చంపావు, బీసీలని చంపావు, అందరినీ చంపి నేర సామ్రాజ్యాన్ని పెట్టావు, కుర్రాళ్ళందరికీ గంజాయి అలవాటు చేసావు. నువ్వు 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 ఒక ప్యాబ్లో ఎస్కోబార్ లాగా తయారయ్యావు. ఆంధ్రప్రదేశ్కి ప్యాబ్లో ఎస్కో ప్యాబ్లో ఎస్కోబార్ అంటే తెలుసా?
పెద్ద డ్రగ్ స్మగ్లర్, ఒక మొత్తం కింగ్ పిన్ అనమాట. అటువంటి ప్యాబ్లో ఎస్కోబార్ లాగా తయారై చంద్రబాబు నాయుడు గురించి నువ్వు చెప్తే వినటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదు. నిన్న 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 ఆయన సింగపూర్ టూర్కి వెళ్ళొచ్చాడు. సింగపూర్ టూర్కి వెళ్తే ఏం చెప్పారో, సింగపూరు లీడర్లు ఏం చెప్పారో ఒకసారి తెలుసుకో, ఒకసారి అర్థం చేసుకో. అంతా మొత్తం తెలుగు పేపర్లలో కూడా వచ్చింది. నువ్వు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అంటావు కదా, ఇంగ్లీష్ మీడియంలో కూడా వచ్చింది, ఇంగ్లీష్ పేపర్లలో కూడా వచ్చింది, నేషనల్ పేపర్లు ఇంటర్నేషనల్ పేపర్లు రాసినాయి. నువ్వు సింగపూర్ తోటి భారతదేశానికి ఉన్న సంబంధాలని, రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలని చెడగొట్టిన వ్యక్తివి నువ్వైతే, చంద్రబాబు నాయుడు ఆ ఈ రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాలని కాపాడటానికి ఆ దేశ పర్యటనకి వెళ్ళి అక్కడ వాళ్ళకి చెప్పి, మా దేశంలో కొంచెం రాజకీయ వ్యవస్థలో కొంచెం మార్పుల కారణంగా మీకు అసౌకర్యం కలిగింది, దానికి నేను చింతిస్తున్నాను అని చెప్పి నువ్వు చేసిన దౌర్జన్యానికి చంద్రబాబు నాయుడు వెళ్ళి క్షమాపణ చెప్పొచ్చాడు. ఈ రోజున మళ్ళీ సింగపూర్ వాళ్ళు, సింగపూరు మొత్తం భారతదేశం ఆయన చెప్పాడు, సింగపూర్ ప్రైమ్ మినిస్టర్ చెప్పాడు, ఈ రోజున చంద్రబాబు నాయుడు టూర్కి రావటం వల్ల మళ్ళీ రెండు దేశాల మధ్య సన్నిహిత సంబంధాలు మెరుగవుతాయి, ఇది నా ఆశాభావం అని చెప్పాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి, నీ జాతకం ఏంటో అందరికీ తెలుసు, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశావో తెలుసు, నువ్వు లక్ష కోట్లు ఎట్లా సంపాదించావో అందరికీ తెలుసు. వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడిని కించపరచాలని చూస్తే సూర్యుడి మీద ఉమ్మేస్తే ఏమవుతుందో నీకు అదే అవుతుంది.
చంద్రబాబు నాయుడు గారు నిజంగానే కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే ఆయన తొలిసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడే ఆయన చేసేవారని, మరి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి అరెస్ట్ అయ్యారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.